హాయ్ అండి అందరికీ, welcome to Shri Venkateswara కోళ్ళ ఫామ్ అండి. ఇది వచ్చేసరికి మనది కొత్త ఛానల్ అండి, ఎస్వి డైరీ అండ్ కోళ్ళ ఫామ్ అండి. రెండు ఛానల్ అనేది మన పాత ఛానల్ కొంచెం ప్రాబ్లం ఉండటం వల్ల కొత్త ఛానల్ అనేది క్రియేట్ చేసి దీంట్లో అనేది వీడియోలు పెడుతున్నా అండి. ఖచ్చితంగా ఇంతకుముందు అంటే సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఇంతకుముందు ఉన్న ఛానల్ని ఎట్లా అయితే ఆదరించారో ఈ ఛానల్ కూడా అట్లానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. వీడియోలోకి వచ్చి వచ్చేసరికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు వైరస్ల వల్ల చాలామంది అనేది నష్టపోయారండి. వాళ్ళకి ఎంతో కొంత అంటే మనం ఏదో ఉడత సహాయం అనే లెక్కలో అంటే నేనైతే కోడి పిల్లలు అనేది ఫ్రీగా అనేది నేను ఇవ్వలేనండి. కాకపోతే ఇచ్చే రేట్లలోనే రోజు పిల్ల కానీ నెల పిల్ల కానీ కొంచెం రేటు తగ్గించి ఇవ్వాలనేది అందుకోసం అనేది ఈ వీడియో అనేది పెడుతున్నా అండి. ఇంతకు ముందు వచ్చేసరికి అంటే మీరు చూసినారండి బ్రీడర్స్, మనం నాలుగు బ్రీడర్స్, ఈ నాలుగిటికి వచ్చిన పిల్లలు అనేది రోజు పిల్ల కానీ నెల పిల్ల కానీ ఎవరికైనా కావాలంటే మటుకు ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. వీడియోలో పూర్తిగా అంటే రేట్లు ఇంతకు ముందు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత రేట్లకి ఇస్తున్నా అనేది పూర్తిగానే చెప్తాను. వీడియోలో ఇంకా పట్టాలు కూడా ఉన్నాయండి. మూడు నెలల నుంచి ఆరు నెలలు పిల్లల దాకా పట్టాలు కానీ పెట్టలు, కన్ని పెట్టలు అంటే ఆరు నెలల పిల్లలు, ఐదు నెలల పిల్లలు, నాలుగు నెలల పిల్లలు అనేది ఉన్నాయండి. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు ఈ వీడియోలో అనేది ఖచ్చితంగా మీకు ఉపయోగపడిద్దండి. మరీ మరీ చెప్తున్నాను. ఇంకొచ్చేసరికి ఇంతకు ముందు వచ్చేసరికి రోజు పిల్లలు వచ్చేసరికి భీమవరం రిచ్ వాటాలు, పెరుగు క్రాసులు మీరు చూసుకోవచ్చండి. రోజు పిల్ల ఎట్లా ఉంటుంది. ఈ పిల్ల వచ్చేసరికి యాభై పిల్లలు పైన తీసుకున్న వాళ్ళకి మూడు వందల యాభై రూపాయలు లెక్కన అనేది ఇస్తున్నా అండి. యాభై పిల్లల లోపు అంటే ఇరవై పిల్లలు కానీ, పది పిల్లలు కానీ, ముప్పై పిల్లలు కానీ ఇట్లా తీసుకున్న వాళ్ళకి నాలుగు వందల లెక్కన అనేది ఇస్తున్నా అండి. ఇప్పుడు వచ్చేసరికి అంటే ఇంతకు ముందు ఎవరైనా లాస్ అయ్యి వైరస్ల వల్ల లాస్ అయ్యి ఇబ్బంది పడ్డ వాళ్ళకి వచ్చేసరికి రోజు పిల్లలు వచ్చేసరికి మూడు వందల లెక్కన అనేది ఇస్తామండి. అంటే ఇప్పుడు ఇరవై పిల్లలు అంటే యాభై పిల్లలు తీసుకున్న వాళ్ళకి మూడు వందల లెక్కన అనేది ఇస్తా అండి. ఇంకా ఇరవై పిల్లలు ముప్పై పిల్లలు తీసుకునే వాళ్ళకి మూడు వందల యాభై రూపాయల లెక్కన అనేది ఇస్తా అండి. రోజు పిల్లల్లో అంటే ఎక్కువ ప్రాఫిట్ అనేది ఏమి ఉండదండి, నేను మరీ మరీ చెప్తున్నాను, అందుకోసమే చెప్తున్నాను. యాభై రూపాయలు అంటే ఇంతకుముందు మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చేవాడిని యాభై పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు మూడు వందలకి ఇస్తానండి. ఇంతకుముందు పది పిల్లలు ఇరవై పిల్లలు తీసుకునే వాళ్ళకి ఇప్పుడు మూడు వందల యాభై రూపాయలకి అనేది ఇవ్వగలుగుతానండి. యాభై రూపాయలు తగ్గించి ఇవ్వగలుగుతాను. నెల పిల్లలు వచ్చేసరికి నెల పిల్లలు అనేది రెండు వందల రూపాయలు అనేది తగ్గించిస్తానండి. దేనికోసం అంటే నెల పిల్లలో కొంచెం ప్రాఫిట్ అనేది ఉంటుందండి, దానికోసమే నేను తగ్గించుకొని మీకు అనేది ఇస్తాను అండి. ఇంతకుముందు నెల పిల్లలు వచ్చేసరికి ఇరవై ఐదు పిల్లలు పైన తీసుకున్న వాళ్ళకి ఎనిమిది వందల లెక్కన అనేది ఇస్తున్నా అండి. ఇరవై ఐదు పిల్లలు తీసుకున్నా ఇరవై ఐదు పైన తీసుకున్నా సరే ఎనిమిది వందల లెక్కన అనేది నెల పిల్ల అనేది నేను ఇస్తున్నా అండి. విడిగా పది పిల్లలు పదిహేను పిల్లలు తీసుకున్న వాళ్ళకి పిల్ల అనేది వెయ్యి రూపాయలు లెక్కన ఇస్తున్నా అండి. నెల రోజులు పెంచి నాలుగు వ్యాక్సిన్లు కంప్లీట్ చేసి క్వాలిటీగా నెంబర్ వన్ ఉన్న పిల్ల మనం అనేది కస్టమర్లకు అనేది ఇస్తున్నామండి. ఇప్పుడు వచ్చేసరికి ఇరవై ఐదు పిల్లలు తీసుకున్న వాళ్ళకి వచ్చేసరికి ఒక్కొక్క పిల్ల ఆరు వందల లెక్కన అనేది ఇస్తా అండి. అంటే ఇంతకుముందు ఎనిమిది వందల లెక్కన ఇరవై ఐదు పిల్లలు తీసుకున్న వాళ్ళకి ఇచ్చేవాడిని, ఇప్పుడు ఆరు వందలకి అనేది ఇస్తా అండి. విడిగా పది పిల్లలు పదిహేను పిల్లలు కావాలన్న వాళ్ళకి ఎనిమిది వందల రూపాయల లెక్కన అనేది మనం అనేది ఈ వైరస్ వల్ల చాలామంది నష్టపోయిన వాళ్ళకి మాత్రమే నేను అనేది ఇస్తానండి. ఖచ్చితంగా అనేది ఈ వీడియో నలుగురికి షేర్ చేయండి అండి. చాలామంది లాస్ అనేది పోయారు. అట్లాంటి వాళ్ళకి మనం ఎంతో కొంత సహాయం చేసిన వాళ్ళం అవుతామని అందుకోసం అనేది మనం ఈ వీడియో పెట్టడానికి గల ముఖ్య కారణం అండి. ఈ వీడియోలో మీరు చూసుకుంటున్నారండి, మూడు నెలలు పిల్ల కానించి ఆరు నెలలు అంటే ఐదు నెలలు ఆరు నెలల పిల్లల దాకా ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు, మీకు కనపడుతున్నాయి వీడియోలో క్లారిటీగా. అరవై నుంచి డెబ్బై పిల్లల దాకా ఉన్నాయండి. పెట్ట పిల్లలు అయితేనే, పుంజు పిల్లలు అయితేనే, ఏవైతేనేమి మీరు వీడియోలో క్లారిటీగా చూసుకోవచ్చు. మీకు సంక్రాంతికి అనేది రేపు ఇరవై ఇరవై ఆరు సంక్రాంతికి అనేది ఖచ్చితంగా అనేది మీకు గాబుల్లో అనేది పడిపోతాయి. మీకు సంక్రాంతికి అనేది మీరు అనుకున్న టార్గెట్ అనేది రీచ్ అవుతారండి ఖచ్చితంగా. మీకు ఎవరికైనా ఈ పిల్లలు కావాలంటే ఈ పిల్లల రేట్లు విషయానికి వచ్చేసరికి, అంటే మీరు ఎవరైనా చిన్నపిల్ల మా దగ్గర బతకదు మేము చేసుకోలేమంటే ప్రతిదీ నేను గైడెన్స్ ఇస్తానండి. లేదు అయినా మేము పెద్దయ్యే తీసుకుంటాం అనుకున్న వాళ్ళకి వీటిల్లో అచ్చం పుంజులు తీసుకుంటా అన్న ఇస్తానండి. పెట్టలు పుంజులు రెండు సమంగా తీసుకుంటా అన్న ఇస్తానండి. లేదన్నా నేను బ్రీడింగ్ సెక్షన్ సపరేట్గా పెట్టుకుంటాను, ఒక పది పెట్టలు ఒక రెండు పుంజులు మూడు పుంజు పిల్లలు కావాలన్నా అట్లా అయినా ఇస్తానండి. ఎట్లాగైనా మీకు అనేది నేను ఇస్తాను. కానీ ఏదైనా కొంచెం బల్క్గా తీసుకోవాలండి. కనీసం ఒక పది పదిహేను అట్లా తీసుకోవాలండి. నేను మరీ మరీ చెప్తున్నాను, రెండు కోసం మీరు వచ్చేసరికి నేను మరీ మరీ చెప్తున్నాను అండి. రెండు కోసం మూడు కోసం ఒక ఐదు కావాలన్నా రెండు కావాలన్నా అనేవాళ్ళు కొంచెం నేను అంటే ఇప్పుడు మీరు రోజు పిల్లలు కానీ నెల పిల్లలు కానీ తీసుకోండి. ఇవి వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ చేయడానికి అనేది రెండు మూడు పిల్లలకి అనేది కొంచెం కష్టం అవుతుందండి. నాకు ఇక్కడి నుంచి ఒంగోలు నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. నేను ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా నాకు ఇబ్బంది అవుతుంది. మీరు ఒకవేళ తీసుకోవాలన్నా కూడా మీకు అనేది ఇబ్బంది అవుతుందండి. నేను అందుకోసం ఎవరైనా బల్క్గా ఒక ఇరవై పిల్లలు ముప్పై పిల్లలు అట్లా అంటే ఒక పది పిల్లల దగ్గర నుంచి ఇస్తానండి. అంటే మీరు సపరేట్గా పుంజు పిల్లలు కావాలి అని అంటే మూడు వేల రూపాయలు లెక్కన పడతాయండి. ప్రతిదీ రిచ్ వాటమే వస్తుందండి, మీరు చూసుకోవచ్చు. ప్రతిదీ అంటే పిల్లలు ఎక్కువ ఉండటం వల్ల గడ్డి లేకపోవటం వల్ల అనేది ఏకనేది ఇంకోటి ఇంకోటి అట్లా అంటే ఏకనేది తొందరగా ఇప్పుడు రావండి. ఫ్యూచర్లో అనేది మొత్తం ఏకనేది సజ్జు కొట్టి వానల కాలం వస్తే ఫుల్గా, అంటే ఇది ఎండాకాలం అయ్యి కొంచెం బా కోడి బాడీ హీట్ ఉండటం వల్ల ఏక అనేది కూడా రాలిపోతూ ఉంటుందండి. వానల కాలం వచ్చి వానలు పడుతున్నాయి అంటే మటుకు ఖచ్చితంగా ఫుల్ ఏక వస్తుంది. అన్ని రిచ్ వాటాలు డబల్ బాడీలు మీరు చూసుకోవచ్చండి. ఆ పుంజు మనం కస్టమర్ దగ్గర అనేది తీసుకున్నామండి. మీరు వీడియోలో చూసిన పుంజు వచ్చేసరికి అట్లా వస్తాయండి. మీకు ఏదైనా క్వాలిటీలో మీరు ఖచ్చితంగా చూసుకోవచ్చు. సపరేట్గా పుంజులు కావాలన్నా సరే అంటే మీరు నాకు ఒక పది కావాలంటే మూడు వేలు లెక్కన అనేది పడుతుందండి. ఇరవై తీసుకుంటా అంటే మటుకు రెండు వేల ఐదు వందల రూపాయల లెక్కనే ఇస్తానండి పుంజులు అచ్చం. లేదు పెట్టలు పుంజులు కలిపి ఒక ముప్పై కానీ ఒక నలభై కానీ అట్లా తీసుకుంటాం అంటే ఇరవై పుంజులు ఇరవై పెట్టలు తీసుకుంటా అంటే రెండు వేల లెక్కన అనేది ఇస్తానండి. మీరు రేటు గురించి అయితే కొంచెం నన్ను అడగకాకండి. అంటే మీరు ఫోన్లో అనేది తెగదు ఏదైనా సరే. మీరు వస్తే ఒక రూపాయి అటో ఇటో తగ్గిస్తానండి. నేను పెట్టింది మినిమల్ రేట్లు, కానీ ఎక్కువైతే ఎక్స్పెక్ట్ చేయకండి. మీరు వచ్చిన దానికి మీరు ఖచ్చితంగా అనేది సాటిస్ఫాక్షన్ అవుతారండి. నా దగ్గర కొన్నోళ్ళకైతే అర్థమైపోతుంది. ఫోన్లో అనేది అది అనేది తెగదండి.
కుదరదన్నా అది అన్న ఇదని చెప్తాను. వచ్చిన వాళ్ళకైతే మటుకు ఎట్లా ఒకట్లా తెగ్గొట్టి కస్టమర్ మీకు అనేది అంటే ఎక్కువ తగ్గించలేకపోయినా కొంచెం లాస్ అయిన వాళ్ళకైతే ఒక రూపాయి తగ్గించే ఇస్తానండి. ఇంకొచ్చేసరికి మీరు బల్క్గా తీసుకునే వాళ్ళు వచ్చేసరికి కొంచెం కాంటాక్ట్ అవ్వండి. మీకు ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి ఎక్కడికైనా చేయగలుగుతానండి. బై రైల్వే స్టేషన్, మీ దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్కి చేయగలుగుతాను. దగ్గర అయితే నేనే వచ్చి ఇవ్వటం కానీ ఏదో ఒకటి చేస్తానండి. Thank you friends. Shri Venkateswara కోళ్ళ ఫార్మ్.